మీరు నాటింది వేప చెట్టు అయినప్పుడు మామిడి పండు కోసం ఆశపడడం ఏంటి? మీ అమాయకత్వం కాకపోతే.
హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి మనసులో ఆలోచించండి. ఎందుకు కొంతమంది ఎప్పుడు సక్సెస్ అవుతారు, మరికొందరికి ఎప్పుడు అడ్డంకులు వస్తాయి? మన భవిష్యత్తు ముందుగా రాసి ఉందా, లేక మనం మార్చుకోగలమా? ఇవి చాలాసార్లు మనల్ని మనమే అడిగిన ప్రశ్నలు. ఇవన్నీ ఓ కాన్సెప్ట్ మీద ఆధారపడి ఉన్నాయి, అదే కర్మ. ఈరోజు మనం నీ కర్మ నీ భవిష్యత్తును ఎలా నిర్ణయిస్తుంది అనే ఓ గొప్ప సత్యాన్ని అర్థం చేసుకుందాం. చివర్లో నేను మీతో మోటివేషనల్ సీక్రెట్ షేర్ చేస్తా, అది మీ ఆలోచనలు పూర్తిగా మార్చేస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి లైఫ్ చేంజింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. So let's start this video. Hi friends, welcome back to our channel OG World. This is Ganesh. ముందుగా కర్మ అంటే ఏమిటి? సాధారణంగా కర్మ అంటే మన పని అని అనుకుంటాం. కానీ లోతుగా చూస్తే మన ఆలోచనలు, మాటలు, పనులు ఇవన్నీ కలిపి కర్మ. ఉదాహరణకు మీరు ఒక సీడ్ నాటితే అది ట్రీ అవుతుంది. అదేవిధంగా మీరు చేసే పనులు, డిసిజన్స్ అవే రేపటి మీ ఫ్యూచర్గా మారతాయి. మీరు ఇవాళ తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు రేపు మీకు ఆపర్చునిటీలుగా లేక అడ్డంకులుగా మారతాయి. ఒక స్టూడెంట్ ఇవాళ చదవకపోతే ఎగ్జామ్లో ఫ్యూచర్ డిసైడెడ్ అవుతుంది. ఒక వ్యక్తి ఇవాళ హెల్త్ని ఇగ్నోర్ చేస్తే ఫ్యూచర్లో వ్యాధులు వస్తాయి. మోరల్ కర్మ ఎప్పుడు సైలెంట్గా రికార్డ్ అవుతుంది, కానీ ఒకరోజు లౌడ్గా రిజల్ట్ ఇస్తుంది. వాల్మీకి మహర్షి ముందు ఒక దొంగ, కానీ ఒకసారి అతను కర్మను మార్చుకున్నాడు. ఎస్, రామమంత్రం జపిస్తూ రామాయణం అనే మహాగ్రంథాన్ని లిఖించి వాల్మీకి అయ్యాడు. ఇక్కడ లెసన్ ఏమిటంటే, మన పాస్ట్ కర్మ మన ఫ్యూచర్ని ప్రభావితం చేస్తుంది, కానీ మన ప్రజెంట్ కర్మ మన డెస్టినీని మారుస్తుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఇదే చెప్పాడు, కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే మనకున్న హక్కు కేవలం మన కర్మ మీదే, దాని ఫలితం మీద కాదు. మనం చేసే కర్మ ప్యూర్గా ఉంటే ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. కర్మ ఫ్యూచర్ని ఎలా డిసైడ్ చేస్తుంది? Simple, positive karma positive future. మనశ్శాంతి, సంతోషం, అవకాశాలను ఇస్తుంది. నెగిటివ్ కర్మ నెగిటివ్ ఫ్యూచర్, కష్టాలు, అడ్డంకులు, గందరగోళం తెస్తుంది. రియల్ టైం ఎగ్జాంపుల్స్: ఎప్పుడు అదర్స్కి హెల్ప్ చేసే వ్యక్తి సొసైటీలో రెస్పెక్ట్, సపోర్ట్ ఆటోమేటిక్లీ వస్తుంది. ఎప్పుడు అదర్స్ని చీట్ చేసే వ్యక్తి ఒకరోజు అతను కూడా చీట్ అవుతాడు. అదే కర్మ law. As you sow, so shall you reap. నీ ఫ్యూచర్ని మార్చే కర్మ సీక్రెట్స్.
మైండ్ సెట్ మార్చుకోండి. పాజిటివ్ థాట్స్ అంటే పాజిటివ్ కర్మ. డైలీ చిన్న చిన్న మంచి పనులు చేయండి. అవే మీకు అన్సీన్ బ్లెస్సింగ్స్. కన్సిస్టెన్సీ ఉండాలి. ఈరోజు చేసిన కర్మ రేపు ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ అది స్ట్రాంగ్ ఫౌండేషన్ అవుతుంది. థింక్, మనం ఇవాళ ఓ ట్రీ నాటితే రేపు ఫ్రూట్స్ ఇవ్వకపోవచ్చు, కానీ 5 ఏళ్ల తర్వాత అవే ఫ్రూట్స్ మీ ఫ్యూచర్ని స్వీట్గా మారుస్తాయి. సో ఫ్రెండ్స్, నీ కర్మ నీ భవిష్యత్తు అంటే నీ డెస్టినీ నీ చేతిలోనే ఉంది. మీరు ఇవాళ చేసే స్మాల్ చేంజెస్, ఇవాళ మీరు హెల్ప్ చేసే ఓ వ్యక్తి, ఇవాళ మీరు స్టార్ట్ చేసే ఓ గుడ్ హ్యాబిట్, ఇవన్నీ రేపటి మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. కాబట్టి ఈ రోజు నుంచి మీ కర్మని స్ట్రాంగ్గా, పాజిటివ్గా మార్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్స్లో మీకు ఏది ఎక్కువగా రిలేట్ అవుతుందో చెప్పండి. ఇంకా ఇలాంటి స్పిరిచువల్ మోటివేషనల్ వీడియోస్ కోసం ఓజివాల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎందుకంటే ఓ స్మాల్ మెసేజ్ కూడా ఎవరి జీవితాన్నైనా మార్చేయొచ్చు. మరి గుర్తుంచుకోండి, మీ ప్రజెంట్ కర్మ మీ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు thanks for watching. జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్, జై హింద్.